గంత భయమా? అంత దారుణంగామా? ఇంకేమన్నా ఉన్నదా? ఇక లొల్లి సల్లగుణ, ఏడ చూసినా ఇదే పంచాయతీ, ఏడ చూసినా ఇదే పంచాయతీ. ఇక ఇది ఒక్కసారి చూడుర్రి. లగచర్ల సినతల్లి గుర్తుందా? భూములు ఇవ్వనందుకు తన భర్తను జైలుకు పంపి తమపై దౌర్జన్యానికి పాల్పడిన కాంగ్రెస్ సర్కార్పై ఢిల్లీ దాకా వెళ్లి పోరాడింది లగచర్ల జ్యోతి. ఆ సమయంలో ఒక అన్నలా తమకు అండగా నిలిచిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు తమ తండా మహిళలతో కలిసి వచ్చి శుక్రవారం రాఖీ కట్టింది జ్యోతి. ఇక ప్రభుత్వ భూములు ఒకసారి ఇది చూడుర్రి. ప్రభుత్వం ఆ భూములను గుంజుకొని నా భర్తను కుటుంబ సభ్యులను జైల్లో పెట్టి పోలీసులతో దాడులు చేయించి దౌర్జన్యానికి దిగిన సందర్భంగా నిండు గర్భిణి అయిన నా బాగోగులను సోదరుడలా ktr చూసుకున్నారు. నా బిడ్డకు భూమి నాయక్ అని నామకరణ చేశారు. అందుకే రామన్న కోసం లగచర్ల నుంచి రాఖీ తెచ్చిన లగచర్ల జ్యోతి అంటూ కూడా చూడొచ్చు. సో మొత్తానికి రామన్నకు లగచర్ల రాఖీ కడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నిజంగా కష్టకాలంలో ఉన్నప్పుడు లగచర్ల అక్కడ ఉండే గ్రామానికి సంబంధించి అక్కడ ఉండే ఆడబిడ్డలకు నిజంగా ఏ మాటకు ఆ మాట చెప్పాలి. బీఆర్ఎస్ పార్టీ కడుపులో పెట్టి చూసుకున్నదబ్బా. నిజంగా చెప్తున్నా, లగచర్ల బాధితులకు సంబంధించి ఆ కన్నీటి వరదల సాక్షిగా వాళ్ళ భర్తలు లాఠీలతో వాళ్ళని ఎంత దారుణంగా చిత్రహింసలు పెట్టిల్లో పడ్డోళ్ళ కాళ్ళకు తెలుసు, కొట్టినోళ్ళు తెలుసు, విన్నోళ్లకు తెలుసు. అది ప్రజలు మాట్లాడుకుంటున్న మాట, ఇది రియాలిటీ. కానీ ఇక విషయం ఏంటంటే ఈ లగచర్ల బాధితులలో అప్పుడున్న కష్టకాలంలో పూర్తి స్థాయిలో కూడా ktr అనే వ్యక్తి పూర్తిగా కూడా ఎంత అండగా నిలిచిందంటే నిజంగా సెల్యూట్ అయ్యా ktr నీకు. నిజంగా చెప్తున్నా కదా, ఈ విషయంలో మాత్రం 100% అప్రిషియేట్ చేయొచ్చు Telangana ప్రాంత ప్రజలు. ఇక గిరి చూసిల్లు కదా, అన్నా ఏడున్నావన్నా? హైదరాబాదులు రా, ఏం చేస్తున్నావే? ఉద్యోగం చేస్తున్నా. ఏడ చేస్తున్నావు? హైటెక్ సిటీ, కోకాపేట, గచ్చిబౌలి, మాదాపూరు, కొండాపూరు, ఇంకేమన్నా ఉంటే చెప్పుకోరు. కానీ 5 దాటితే హ్యాండ్స్ అప్, ఎక్కడోళ్ళు అక్కడ ఆగాలి. మనం చిన్నప్పుడు దొంగ పోలీస్ ఆట గుర్తుందా మీకు? చిన్నప్పుడు దొంగ పోలీస్ ఆట ఆడినప్పుడు పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ ఒక అంశం వస్తుంది. ఏంది అంటే పోలీస్ దొంగ ఆట ఆడతా అంటే వీళ్ళు పిల్లలందరూ పోయి ఎక్కడోళ్ళు అక్కడ దాచుకుంటే కనబడ్డోళ్ళకి హ్యాండ్స్ అప్ అంటారు కదా. ఈరోజు Telangana లో పరిస్థితి కూడా గట్లనే ఉన్నది. ఇక చూడు, ట్రాఫిక్ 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 ట్రాఫిక్, 5 దాటుడు కాదు నాయన, రాత్రి 1ంటికి కూడా ఇదే నరకం. మరి మా ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఏం చేస్తుర్రన్నా? నిన్న దారుణం ఏంటంటే ఆయన ఒక ఆయన ఏడ మనం పోయింది ఆ మెట్టు కూడా అక్కడ ఆ మెట్రో స్టేషన్ కొంచెం ముందు ఆ లెఫ్ట్ సైడ్లో మన ఎవరో ఉండే ఆయన ఒకప్పుడు రాజకీయ నాయకుడు, వాళ్ళ ఇంటి ముంగట ఆడ ఇది మాస్కులు టోపీలు గవిగి పంపుతారు. ఆ షెట్లలో కూకొని ఫోటో తీస్తారండి. ఇక ఆ నుండి ముందుకు పోతే సంగీత సిగ్నల్ ఉంటుంది. దారుణం ఏంటంటే ఉదయం 11 గంటలకు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేస్తారు, అది ఆగిన సిగ్నల్కి వచ్చి. ఇంకా ఘోరమైన విషయం ఏందో తెలుసా, ఆ ముంగట రైల్వే టనెల్ ఉంటుంది.
ఇట్లా ఇట్లా వచ్చి ఏదో మనం దొంగతనం చేసినట్టు, ఏదో మనం లంగలం దొంగలం ఉగ్రవాదులు అన్నట్టు మన కారు ముంగడికి వచ్చి లేదా మన బండి ముంగడికి వచ్చి ఇది. ఇక గీడ సుదర్శన్ రెడ్డి స్వీట్ హౌస్ ఉంటుంది తార్నాకల్ని, ఆ అప్సిగూడ నుండి వచ్చే కాడ ఆ యూటర్న్ ఉంటుంది. నడి రోడ్డు మీద బండ్లు ఆపుతారు, ఏదో వీళ్ళ తాతల జాగిరైనట్టు, పోలీసు వాళ్ళది, వాళ్ళ తాతల ముత్తాతల వాళ్ళ డిపార్ట్మెంట్ జాగిరైనట్టు. పోనీ ఆపిన వాళ్ళన్నా కొస్స కొనకాపరు, ఈ మెట్రో పిల్లర్ కిందనే ఆపుతారు. మళ్ళీ ఆడ ఒక్కరు కూకుంటారు అంటే వాళ్ళే టూ వీలర్ వేసుకుంటారు, దర్జాగా ఐదారుగురు కూకుంటారు. ఇక వీళ్ళకేంది అంటే వసూలు చేసుడే ఉన్నంత దాని మీద ఇంకేం లేదు. ఇక గీడ తార్నాకాల ఆ తాజా కిచెన్ ఆపోజిట్ 6 అయిందంటే వాళ్ళు ఉరికొస్తారు, ఏడున్నా మరి ఎక్కడి నుంచి వస్తారో తెలియదు కానీ వచ్చి డ్రంక్ అండ్ డ్రైవ్లు అంటారు. ఎంత దారుణం అంటే రేవంత్ రెడ్డి మీ ప్రభుత్వం చిచ్చి. ఇది సామాన్యుడి వాదన, నా మాట కాదు, సామాన్యుల హైదరాబాద్ వాసి మాట. ఎందుకంటే ట్రాఫిక్ క్లియరెన్స్ చేయడానికి అక్కడ నువ్వు ఉండవు, కానీ మీ వాళ్ళు చలాను వసూలు చేయడానికి ఉంటావు. సిగ్నల్ కాడ పూర్తి స్థాయిలో కూడా ట్రాఫిక్లో ఏది బండ్లల్లోకి వచ్చి చలాన్లు వసూలు చేపిస్తావు. ఇక వసూలు చేయకపోతే ఘోరం. ఎనుకోడు సిగ్నల్ పడ్డా కూడా ఈయన ఆపి సైడ్కు జరుగు, సైడ్కు జరుగు, సైడ్కు జరగడు. ఆయన ఎనుకున్న ఆయన కథమే, ఇంకో సిగ్నల్ పడుతుంది. ఆయన ఆఫీస్కే పోవాలనో మరి బాత్రూమే వస్తుందో, ఆయనకు ఏది హాస్పిటల్కే పోవాలనో, ఎమర్జెన్సీ ఉన్నది ఏది ఉందో తెలియదు. ఈ Telangana హైదరాబాద్లో ఉన్నంత బద్మాష్ పరిపాలన Telangana ఘోరంగా ఉన్నది అంటున్నారు ప్రజలు. హైదరాబాద్ వాసులు అయితే గిదే ముచ్చట చెప్పారు నాకు, బరాబర్ గిదే చెప్పన్నా అని చెప్పారు. మళ్ళీ అరే ఎంత దారుణం అంటే ఈ ట్రాఫిక్ని క్లియర్ చేయాలంటే ఆ చలాన్లు. వర్షం పడ్డదండి, వర్షం పడ్డ తర్వాత నా దగ్గర లేదు, నేను ఖచ్చితంగా సంపాదిస్తా. ఒక తమ్ముడు పోతా ఉంటే వాళ్ళ గల్లీ అదే మెయిన్ రోడ్ మీకెళ్ళి జస్ట్ ఇట్లా ఎట్లా అంటే ఒక గల్లీ నుండి ఒక గల్లీ ఇట్లా వెళ్ళాలి. సో మెయిన్ రోడే ఎక్కువ. సో ఆయన హెల్మెట్ పెట్టుకోలే కథ, ఇట్లా తిరిగి వెళ్ళాలి, పక్కనే అటు సైడ్ ఇల్లు ఇటు సైడ్ ఇల్లు, వాళ్ళ మరి ఎవరిదో మనది తెలియదు. ఆయన ఇట్లా వెళ్తే ఆయనకు చలానా ఇచ్చాడు. అసలు ఘోరంగా ఉన్నారు తెలుసా. ఎట్లున్నారు అంటే నాకు తెలిసి అసలు ట్రాఫిక్ పోలీసు వాళ్ళకు సంబంధించి నేను ఇలాంటి ట్రాఫిక్ వ్యవస్థ నాకు తెలిసి భారతదేశంలో ఏ రాష్ట్రంలో చూడలే. నేను మహారాష్ట్ర పోయినా, ఉత్తరప్రదేశ్ పోయినా, నేను చెప్తున్నా కదా, గుజరాత్ పోయినా, హర్యానా పోయినా, తమిళనాడు పోయినా, ఆంధ్రప్రదేశ్ పోయినా, ఒరిస్సా పోయినా, ఛత్తీస్గఢ్ పోయినా, ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి అరాచకం అయితే ఎక్కడ